జై భారత్, అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతవరకు నేను మే పదమూడుని పదమూడున జరిగినటువంటి ఓటింగ్ సరళిని ఒకసారి పరిశీలించుకుని, నేను ఈ ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏ పార్టీ ఎంతవరకు బలబలాలు ఏమిటనేది నాకు తెలుసున్నటువంటి నేను అంచనా వేసిన ప్రకారంగానే మాత్రమే నేను మీ మీ ముందు ఉంచాను. ఈ కొన్ని ఈ అంచనాలు కూడా ఏ రకంగా వేయగలిగాను అనే దాని గురించి కూడా మీకు నేను చెబుతున్నాను. ఏదైతే అనేక ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, లేకపోతే అనేక యూట్యూబ్లో వచ్చే కానివ్వండి, ఈ అన్నిటిని కూడా పరిశీలించడం కూడా జరిగింది. లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో మనం వైసీపీకి ఈ ఏ రకంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని సీట్లు వచ్చినాయి, ఎన్ని ఓట్లు వచ్చినాయి అనే దాని గురించి చెబుతూ నేను దీన్ని తీసుకొస్తున్నాను. ఒకటి ఏంటంటే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్కి వెళ్ళే ముందుగా సంవత్సరాల తరబడి పాదయాత్ర చేస్తూ వారి కానివ్వండి, తల్లిగారు కానివ్వండి, చెల్లిగారు కానివ్వండి, అందరూ కూడా గ్రామం తిరిగి ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ప్రజల ముందు కన్నీళ్లు పెట్టుకుని మాకు మాకు ఒక అవకాశం ఇవ్వండి, మాకు మీ యొక్క భిక్ష పెట్టాలి అని చెప్పేసి ప్రజల్ని ఎంతగానో అభ్యర్థించడం జరిగింది. వీళ్ళు మమ్మల్ని దారుణంగా మా పైన కేసులు పెడుతున్నారు అని ఇలా రకరకాలైనటువంటి అన్ని కూడా సెంటిమెంట్లతోటి ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. అన్ని రకాలుగా వెళుతూ అనేక రకాలైనటువంటి అబద్ధాలని ప్రజలకు చెప్పి వీరు ముగ్గురు కూడా ప్రయాణం చేసినటువంటి సంఘటన మనం చూసాం. పోతే దీనికి ఖచ్చితంగా మన ఆంధ్ర వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటంటే పాపం జాలి గుణం ఎక్కువ. ఈ జాలి గుణంతో ఏం చేశారు అంటే ఖచ్చితంగా ఈ ఇటు జాలి గుణం పోతే రెండు నవరత్నాలు నవరత్నాలు ప్రకటించి ఎలక్షన్కి వెళ్ళటం. ఈ నవరత్నాలు ఎలాగున్నప్పటికైనా సరే ఈ నవరత్నాలు చూసి అయితే ఓట్లు వేశారని నేను అనుకోను. ఇక్కడ దేనికి వేశారయ్యా ఓట్లంటే ఖచ్చితంగా ఇక్కడ వీరు చేసినటువంటి ప్రచారం, అబద్ధాలు చెప్పిన అబద్ధాలు ఇవన్నిటిని కూడా ప్రజలు నమ్మి జాలిపడి ఈ ప్రజలందరూ కూడా వీళ్ళకి ఓట్లు వేయటం జరిగింది. ఆంధ్ర ప్రజలు వీరికి పట్టం కట్టడం జరిగింది. అయితే ఎలా పట్టం కట్టారయ్య అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఓట్ల శాతం యాభై ఒక్క శాతం. యాభై ఒక్క శాతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, ఇరవై మూడు ఇరవై రెండు ఎంపీలు వచ్చినాయి. పోతే ఇక్కడ ఏంటంటే సరే ఆనాడు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి ఆనాడు ఎన్డీఏ కూటమి మొత్తం చూసుకున్నట్లయితే నలభై నాలుగు శాతం.
నలభై నాలుగు శాతం ఈ కూటమికి ఏదైతే ఉన్నది, ఈ కూటమి విడిపోయింది కాబట్టి విడిపోయి జనసేన పార్టీ సెపరేట్గా పోటీ చేయటం వల్ల డెబ్బై సీట్లు తెలుగుదేశానికి వచ్చే సీట్లు డెబ్బై సీట్లు కోల్పోయింది ఆ రోజుని. మరి డెబ్బై సీట్లు కోల్పోతే డెబ్బై ప్లస్ ఇరవై నాలుగు తొంభై నాలుగు ఆనాడు కూడా కలిసి పోటీ చేస్తే కనుక ఒక వంద సీట్లతోటి ఇక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి ఆనాడు అధికారంలోకి వచ్చేది అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. మరి ఆ రకమైనటువంటి పరిస్థితి ఆనాడు ఇంతగా వీళ్ళందరూ ఈ ఇంతగా ఈ నవరత్నాలు కానివ్వండి, ఈ జనాల్లో తిరిగి అబద్ధాలు చెప్పనివ్వండి, ఏమంటూ చెప్పనివ్వండి, ఎన్నాటికి ప్రజలు లోబడినప్పటికీ ఆ రోజున కూడా ఆయనకి ఈ కూటమి అంటూ ఉండుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకు వచ్చినటువంటి ఓట్లు, వాళ్ళకు వచ్చినటువంటి సీట్లు డెబ్బై ఎనభై సీట్లు మాత్రమే కూడా అరవై డెబ్బై సీట్లు మాత్రమే వచ్చి ఉండేవి. కాబట్టి ఏంటంటే ఆనాడు కూడా ప్రజలు ఇక్కడ పూర్తి మద్దతు ఇవ్వలేదు. వీళ్ళు విడిపోవటం వల్ల ఇక్కడ ఇది రకంగా జరిగిందనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇకపోతే మామూలుగా మీకు ఈనాడు చూసుకున్నట్లయితే కనుక ఆనాడు ఖచ్చితంగా యాభై ఒక్క శాతం ఓట్లు శాతం వారికి వచ్చింది కదా. ఇక్కడ ఎన్డీఏ కూటమి నలభై ఐదు శాతం ఉంది, ఇకపోతే ఇతరులకి నాలుగు శాతం ఉంది. ఈనాడు చూసుకున్నట్లయితే కనుక ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత, ఇప్పుడు వ్యతిరేకత ప్రకారంగా చూసుకున్నట్లయితే ఈనాడు ఖచ్చితంగా ఇప్పుడు నలభై ఒక్క శాతం వైసీపీ పార్టీకి నలభై ఒక్క శాతం, అలాగే యాభై యాభై ఐదు శాతం కూటమికి వస్తున్నట్టు ఇక్కడ మనకు తెలుస్తున్నాయి. యాభై ఐదు శాతం కూటమికి వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఈనాడు ఎలా వచ్చింది అనే దాని గురించి చూసినట్లయితే కనుక ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత వ్యతిరేకత లేదు, మాకందరూ అనుకూలంగా ఉన్నారని మాత్రం గాంభీర్యాలు పోవక్కర్లేదు. ప్రభుత్వం చేసినటువంటి వ్యతిరేకత ఎక్కడొచ్చింది అంటే ప్రభుత్వం చేసినటువంటి మొట్టమొదట కార్యక్రమం ప్రజావేదిక కూల్చింది నాడే ప్రజలందరూ బాధపడ్డారు, ఎందుకు ఓట్లు వేసామా అనేది. ఇది ఖచ్చితంగా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నేను ఖచ్చితంగా చూశాను ప్రజల్లోని. ఇది ప్రజల సొమ్ము, చంద్రబాబు గారి సొమ్ము మీ సొమ్ము కాదు, ఇవాళ మీరు ఇచ్చిన మీ సొమ్ము కాదు, ఎవరిచ్చిన సొమ్ము, ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేశారు, బూడిద పాలు చేశారు అనేది ప్రజలు గమనించారు. అలాగే చూసుకున్నట్లయితే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు విధ్వంసాలు చేసి అనేక రకాలైనటువంటి పోలవరం కానివ్వండి, ఇటు రాజధాని కానివ్వండి, వీటిలన్నింటినీ విధ్వంసంతో నాశనం చేశారనేది ప్రజల మనసులో బలంగా నాటుకుంది, అందులో ఎలాంటి డౌటు లేదు.
ఇకపోతే అనేక ఇలాగే వై విజయ విశాఖపట్నంలో రుషికొండ మీద రుషికొండని కానివ్వండి, ఇలాగే ఎన్నాటిని కూడా ఇసుక దోపిడీ కానివ్వండి, మట్టి దోపిడీ కానివ్వండి, భూ దోపిడీ కానివ్వండి, ఎన్నాటిని దోపిడీలు చేశారనేది చిన్న పిల్లవాడు కూడా చెబుతున్నాడు, చిన్న పిల్లవాడు కూడా తెలుస్తుంది. అంతే కాబట్టి ఎన్నాటి మీద వచ్చినటువంటి వ్యతిరేకత, ఈ అన్నాటిని ఈ ప్రభుత్వాన్ని ఉండవకూడదు, ఈ ప్రభుత్వం ఉండకూడదు, సర్వనాశనం చేసేసిందని చెప్పి రాష్ట్రాన్ని ఒక ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయింది అనేది ఎవరి నోటంటున్నా ఇదే మాట. పోతే ఒక సంక్రాంతికి కూడా ఆ రకంగా రానటువంటి అంత ఇదిగా వచ్చినటువంటి చోట్ల బెంగళూరు, హైదరాబాద్, మద్రాసు రకరకాల చోట్ల నుంచి అందరూ కూడా వే వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చి ఇక్కడ ఓట్లు వేయటం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఉండకూడదు, ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, నా రాష్ట్రం నాశనం అయిపోయింది, నా భవిష్యత్తు నాశనం అయిపోయింది, అంతే కాబట్టి ఖచ్చితంగా నా రాష్ట్రాన్ని నేను కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్క పౌరుడు కూడా శ్రమ అనుకోకుండా వచ్చి ఓటేయటం జరిగింది. ఈ ఓటు సరళి ఎలాగ జరిగింది అంటే ఓట్లు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా చాలా చోట్ల లైన్లో నుంచుని ఓటేశారు. ఎక్కడ ఎలాంటి కనీసం శ్రమ అనుకోకుండా ఓట్లు వేయటం అనేది జరిగింది. ఎనభై శాతం ఓటు పోలింగ్ జరిగింది. ఆనాడు అరవై ఐదు డెబ్బై శాతం ఓటు పోలింగ్ అయితే ఈనాడు ఎనభై శాతం పోలింగ్ అయింది. ఏదైతే పెరిగిన పది శాతం ఉందో ఇది ఎక్కడ కలుస్తుంది అనుకుంటున్నారు? ఇది ఎన్డీఏ కూటమిలోనే కలుస్తుంది. ఇలాంటివన్నీ లెక్కలు తీసుకుని ఈ టైప్ ఆఫ్ తీసుకునే నేను ఈ అనాలిసిస్ చేయటం జరిగింది. అంతే తప్పించి నేనేమి అనలిస్ట్ కాదు, నేను ఏమి సర్వేలు ఇవన్నీ నేను ఎక్కడికెక్కడికి పోయి సర్వేలు చేయలేదు. ఏంటంటే నాకున్నటువంటి నియోజకవర్గాల్లో నాకున్న ఫ్రెండ్స్, లేకపోతే నాకు ఉన్నటువంటి నాకు సంబంధించిన బంధువర్గము, లేకపోతే ఇంకొకటో ఇంకోటో తెలుసున్న వాళ్ళ దగ్గర ఒక నోటర్గా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర మేము సమాచారం సేకరిస్తే మాకు వచ్చినటువంటి ఆ సమాచారాన్ని కానివ్వండి, ఈ రకంగా గతం రెండు వేల పంతొమ్మిదిలో పోలైనటువంటి ఓట్లు, ఇప్పుడు పోలైనటువంటి ఓట్లు రెండు, మూడు ఏంటంటే వ్యతిరేకత, ఇవన్నిటిని తీసుకున్నట్లయితే కనుక ఆనాడు యాభై ఒక్క శాతం ఓటింగ్ ఇస్తే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఈ రోజుని యాభై ఐదు శాతం ఓట్లు ఈనాడు కూటమికి యాభై ఐదు అరవై శాతం ఓట్లు వస్తాయి, ఇందులో డౌట్ లేదు. ఈ వచ్చినటువంటి సీట్లు ఖచ్చితంగా నూట ముప్పై అయినా ఖచ్చితంగా వస్తాయి అనేటువంటిది ప్రజలందరూ భావిస్తున్నారు. నేనే కాదు, నాతో అందరూ భావిస్తున్నారు. నేను ఆ లెక్కల కట్టి ఇక్కడ నేను ఏ జిల్లాలో ఏ రకంగా వస్తాయి, ఎక్కడ ఏ రకమైన వ్యతిరేకత ఉంది, ఏమిటి అనేది, వ్యతిరేకత అనేది రాష్ట్రం అంతా ఉంది. ఎటు వచ్చిన రాయలసీమలో కూడా ఈనాడు మీ యొక్క నియోజకవర్గంలోని ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్న వారి నియోజకవర్గంలోనే విపరీతమైన వ్యతిరేకత ఉందనేది స్పష్టంగా కనపడుతుంది. అంతే కాబట్టి రాష్ట్రం అంతా వ్యతిరేకత ఉంది. ఎక్కడన్నా కొన్ని చోట్ల కొన్ని రావచ్చు, ఈ రకంగా వచ్చేటువంటి సీట్లు తప్పించి నూట ముప్పై సీట్లు గ్యారంటీగా పైన తప్ప కింద రావు ఈ లెక్కల ప్రకారంగా. ఏవైతే ఈ లెక్కలు ఉన్నాయో నేను చెప్పినటువంటి ఇదే నా సమాచారం.
ఇది పెద్ద విషయం ఏం అక్కర్లేదు, పెద్ద లెక్కలు కట్టి అక్కర్లేదు, పెద్ద బుర్ర పగల కొట్టుకోవాల్సిన అవసరం లేదు. రెండు వేల పంతొమ్మిది ఓట్లు చేద్దాం, ఇప్పుడున్న ఓట్లు చేద్దాం, దీనికి ఏంటి ఇదేంటి అనేది చూసుకుంటే ఆనాడు దేనికి ఎన్ని ఓట్లు పడ్డాయి, మొత్తం ఎన్డీఏ కూటమి ఓట్లు చూసుకున్నట్లయితే నలభై నాలుగు శాతం ఓట్లు ఆనాడు ఉన్నాయి. అంత కాబట్టి ఇవన్నీ క్రోడీకరించి నేను ఇచ్చినటువంటి నా సమాచారం, నేను ఇచ్చినటువంటి అనాలిసిసే తప్ప ఇందులో ఏ రకమైన పిహెచ్డీలు మేము చేయలేదు. దయచేసి మాకు ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఓటుని ఏ రకంగా ఎంత పోలయ్యింది, ఎంత వచ్చింది, ఎన్ని సీట్లు వస్తాయి, ఇక్కడ ఖచ్చితంగా ఇరవై ఎంపీ సీట్లు, నూట ముప్పై పైన ఎమ్మెల్యే సీట్లు గెలవటానికి ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయనేది అందరి అభిప్రాయము, నా అభిప్రాయము. ఈ అందరి అభిప్రాయాన్ని నా వంతు నేను సేకరించుకుని నేనేసిన లెక్కల ప్రకారంగా ఇదే జరుగుతుందని అనుకుంటూ మరి మీకు ఈ సమాచారాన్ని ఇచ్చినందుకు నేను దయచేసి మీరు ఇందులో మార్పులు చేర్పులు ఉండొచ్చు, అన్ని నెగ్గుతాయని నెగ్గవనే దాని గురించి కదా మార్పులు చేర్పులు అయితే ఉంటాయి, అవి ఎంతో శాతం అయితే ఉండవని చెప్పేసి నేను భావిస్తున్నాను, ఒకటి అరా తప్పించి. కాబట్టి దయచేసి నేను ఇచ్చిన సమాచారానికి మీ అందరూ కూడా మీ అందరూ నన్ను నాకు నా వీడియో సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇది పది మందికి షేర్ చేస్తారని చెప్పేసి నాకు నాకు ఈ యొక్క లైక్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.